హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar TV. నేను మీ మధు. తెలుగు టెలివిజన్ రంగంలో తనకంటూ స్పెషల్ ఇమేజ్ ని దక్కించుకున్నారు సుడిగాలి సుధీర్. తొలుత జబర్దస్త్ కామెడీ షో ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యాడు. ఇక కామెడీ ఆర్టిస్ట్ గా కొన్నాళ్ల పాటు బుల్లి తెరపై సందడి చేసి తన టాలెంట్ తో క్రమంగా ఎదుగుతూ వచ్చారు. ఆ తర్వాత బుల్లితెర స్టార్ గా క్రేజ్ దక్కించుకున్నాడు. ఆ క్రేజ్ తో హీరోగా మారి సినిమాలు కూడా చేశారు. ప్రస్తుతం మళ్లీ టీవీ షోలో సందడి చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నాడు సుడిగాలి సుధీర్. అయితే సుడిగాలి సుధీర్ పై అతిగా పంచులు పేలడం కొన్నాళ్లుగా సందేహాలకు దారితీస్తుంది. వెండి తెరపై హీరోగా నటించిన అతనికి బుల్లితెరపై మినిమం రెస్పెక్ట్ దక్కడం లేదని ఆయన ఫ్యాన్స్, నెటిజన్లు అభిప్రాయపడుతూనే ఉన్నారు. ఇక దీనిపై తాజాగా anilravipudi క్లారిటీ ఇచ్చారు. జబర్దస్త్ కామెడీ షోతో సుడిగాలి సుధీర్ బుల్లితెర ప్రేక్షకులకు దగ్గరైన సంగతి అందరికీ తెలిసిందే. తొలుత వేణు వండర్స్ టీం ద్వారా షోకు ఎంట్రీ ఇచ్చాడు సుడిగాలి సుధీర్. ఇక కమెడియన్ గా అలరించారు. కొన్ని వందల ఎపిసోడ్స్ తర్వాత టీమ్ లీడర్ గా బాధ్యతలు తీసుకున్నాడు. ఆ తర్వాత హిలేరియస్ కామెడీ స్కిట్స్ తో బుల్లితెరపై సెన్సేషన్ గా మారారు. ఇక జబర్దస్త్ షోతో పాటు ఢీ జోడి, ఢీ పోవే పోరా, drama juniors, Sridevi drama company, ఇక super singer juniors, comedy stock exchange వంటి టీవీ షోలతో ఆకట్టుకున్నాడు ఈ నటుడు. ఇక ప్రస్తుతం సర్కార్ సీజన్ 4 షోతో అలరిస్తూనే ఉన్నాడు. ఇక సుడిగాలి సుధీర్ పై anilravipudi కొన్ని పంచులు వేయడం అయితే జరిగింది. బుల్లితెరపై సుడిగాలి సుధీర్ స్టార్ గా ఎదిగాడన్న గొప్ప విషయం అందరికీ తెలిసిందే. ఇక స్ట్రీట్ మ్యాజిక్ చేసుకునే స్థాయి నుంచి తెలుగు టెలివిజన్ రంగంలో సంచలనంగా మారడం అంటే అంత సులువైన పనేం కాదు. అయితే ఆయన టాలెంట్, నేర్పు, ఓర్పుతో ఇంత ముందుకు వచ్చారు. అదే విధంగా వెండి తెరపైన హీరోగా పలు చిత్రాల్లో మెరిసిపోయాడు. ఇక హీరోగా మారిన తర్వాత కాస్త ఆయనకు ఇచ్చే గౌరవం మారడం అనేది సహజం. కానీ సుడిగాలి సుధీర్ విషయంలో అది జరగలేదు. పైగా మునుపటి కంటే డోస్ పెంచి ఆయనపై కామెంట్లు, కొన్ని ఫ్యాన్స్ జీర్ణించుకోలేని పంచులు కూడా వేస్తున్నారు. ఇక ఆ మధ్యలో స్టార్ డైరెక్టర్ anilravipudi కూడా సెటైర్లు వేశారు. ఇక సుడిగాలి సుధీర్ పై తను వేసిన కొన్ని ఇబ్బందికరమైన పంచులపై తాజాగా స్పందించారు ఈ డైరెక్టర్. ఇక రీసెంట్ ఇంటర్వ్యూలో anilravipudi సుడిగాలి సుధీర్ గురించి మాట్లాడారు. వీరిద్దరూ కలిసి drama juniors, comedy stock exchange వంటి టీవీ షోలకు పనిచేశారు. ఆ సమయంలో జడ్జి హోదాలో ఉన్న anilravipudi సుడిగాలి సుధీర్ పైన కొన్ని చీప్ పంచులు పేల్చాడు. అయితే ఆ విషయంలో తాను కూడా ఎంతో బాధపడ్డానని anilravipudi తాజాగా చెప్పుకొచ్చారు. జనాలు అతనిపై పంచులు వేస్తే ఎంజాయ్ చేస్తారని, అయితే రైటింగ్ టీం కొన్ని పంచులు రాసిచ్చేదని, తన సొంత మాటలు కాదని anilravipudi క్లారిటీ ఇచ్చారు. వాళ్ళు ఇచ్చినప్పటికీ కొన్ని అసలు వాడేవాడిని కాదని, ఇక సుధీర్ కి గౌరవం ఇచ్చేవానని కూడా చెప్పుకొచ్చారు. అయితే కేవలం ఎంటర్టైన్మెంట్ పర్పస్ కావడంతో సరదాగా తీసుకునే వాళ్ళమని, ఇక సుధీర్ కూడా నేను అనడానికి ఇబ్బంది పడితే పర్లేదని చెప్పేవానని కూడా చెప్పాడు. ఇక సుధీర్ ఫ్యాన్స్ మాత్రం ఆయన్ని వెండి తెరపైన వరుస చిత్రాలతో చూడాలని, ఆయనకు మంచి సక్సెస్ అందాలని, గౌరవం పొందాలని అభిమానులు కూడా కోరుకుంటున్నారు. మరి సుధీర్ పై ఈ రకంగా పేలే పంచుల గురించి మీకేమనిపిస్తుంది? కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.